సరే మనం తినం.
తిన్నా తినమని నువ్వు తిన్నావంటే వదిలిపెడతావు. ముక్కలు కోసేసి ఉడకబెడతావు.
భోజనం చేశాక మన ఫేవరెట్ షాప్కి వచ్చాం. ఇక్కడికి ఇవన్నీ చూపిస్తుంది వచ్చినా.
చక్క పిండేసి అల్లం వెల్లుల్లిపాయ మసాలా అన్నీ చక్క అన్నీ కలిపేసి ముద్ద
నేను ఇంతవరకు అది దాని రుచి ఎలా ఉంటుందో తెలియదు మాకు.
ఉండు, అవన్నీ కలిపేసిన తర్వాత ఉల్లిబొంది ఉంటాయి చూడు, అది కొత్తిమీర కరివేపాకు బాగా నూనెలో వేగాలి. ఈ ముద్ద అందులో వేసి కోడిగుడ్డు పొడిపి ఎలా పొడిపోయి అలాగా పిడుపు ఉత్తినోడితోనే తింటారు మా పిల్లలు.
పిడుపు కాదు, ఈ మేన్ చేపలు కూడా పిడుపు చేస్తారంటగా, కాల్చి పిడుపు చేస్తారు ఏదో మొన్న నాగాయలంకలో.
చేస్తారు.
సరే మన దగ్గర ఏం చేపలు ఉన్నాయో ఎంత రేటు చెప్పు. అది ఎగిరి పడిపోయింది చేప.
అది వాళ్ళకే బెనిఫిట్, మాకు కాదు.
తెల్ల సందవాయలు 1200 అండి.
ఆగు చూద్దాం, చూపించాలి ఇక్కడ నువ్వు.
చూపించండి.
ఈ గులివెందులో అట్టుకాయ పరిగెలు ఉన్నాయి ఇందులో.
ఇగో మొన్న ఈయనకు 4 ఇచ్చావా గులివెందలో?
అరటికాయ పెరిగిలు 500.
అసలు ఏం మురిసిపోయారో వీళ్ళ అన్నయ్య.
తిన్నారా?
బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
వీళ్ళ అన్నయ్య వాళ్ళు తిన్నారు, భలే ఉన్నాయంట.
పోనీ మా పచ్చడి తీసుకురా, రొయ్యల పచ్చడి.
నువ్వు అడుగుతున్నావే పాపం, నేను తేవడమే అవ్వట్లా.
ఈ మధ్యన పడతలేదు అందుకే.
మునిగింతలేమో 300 అయ్యా.
తెస్తాలే ఈసారి.
ఏంటి చందవాయలు అయితే 1200.
ఆగు ఇక్కడ చూడాలి మేము.
తీ తీ చూడు.
ఇది నల్ల చందవాయలు ఉన్నాయి, తెల్ల చందవాయలు ఉన్నాయి, మాగలు ఉన్నాయి.
ఇది 1200,
1200. అది 650.
ఇది 650. నల్ల నల్ల చంద కేజీన్నర ఉంటుందేమో.
కేజీ 6.50. ఇది 2 కేజీలు ఉండిద్దా?
కేజీన్నర కేజీ.
ఈ కేజీకి 4 వస్తాయా?
ఈ కేజీకి 4 వస్తాయి లేదా 5 వస్తాయి అంతే.
పండుగప్ప ఏమో 650.
అమ్మో ఇది అసలు నేను పట్టుకొని కూడా పట్టుకోవాలి ఇప్పుడు.
సొర్ర 450.
పాల సొరలా?
పాల సొరలు
అవి మాగలు
మాగలు చిన్నవి 600. పెద్ద సైజు అయితే 800.
చిన్నవి ఉన్నాయిలే.
మాకే డిమాండ్ ఉందిలే బాగా. సాల్మాన్ ఫిష్.
చిన్నవి 600 సాల్మన్. పెద్దవి 3 కిలోలు 4, అది 6 కిలోలు ఉంది.
పండుగ ఎన్ని కేజీలు ఉంది ఇది? చాలా పెద్దది ఉంది. 6 కేజీలు, 7 కేజీలు, 8 కేజీలు ఆ సైజా? ఎంత కేజీ?
650.
6.50 పడుతుంది.
ఇదిగో ఎర్ర గొరక,
చిన్నవి అయితే 550.
ఎర్రగొరక ఇది.
ఎర్ర గొరక, ఇదేమో బోడ చుక్క.
టోనా పీసు 350. అమ్మ టోనా పీసు పట్టు.
ఏంటిది బండపార అంటారా మీరు?
బండపార పసుపు పార
ఇది 3.50.
350. అది టోనా పీసు
ఇది ఎర్రగొరక.
550.
550.
అవి ఇంకోటి అయ్యి ఉన్నాయి అక్కడ. తేల తేల చేప,
పార్ల తేల ఇది,
పారలు
తేల తేల అంటారు, పార అంటారు,
తేల ఇది
పార అంటారు.
పసుపు పారలు.
సముద్రం చేపలు ఇవన్నీ.
ఇవేమో సముద్రం గొరకలు
సముద్రం గొరక ఎంత పడుతుంది కేజీ?
350.
ఇది 3.50 కేజీ. 2 వస్తాయేమో,
కేజీకి 3 వస్తాయి.
3 వస్తాయిలే.
3 వస్తాయా?
ఇగో రొయ్యలు 1000 రూపాయలు. 10 రొయ్యలు వస్తాయి.
ఆహా
10 కౌంటు 1000 కేజీ.
సముద్రం రొయ్యలు 10 కౌంటు 1000 రూపాయలు.
సరిగ్గా ఉంది సైజు. ఒకటి తింటే ఇంకా ఒకటి తింటే మళ్ళీ తినక్కర్లా.
భలే ఉంటుంది మెత్తగా. ఇది 700, 650కి వస్తాయి.
ఎన్ని కౌంటు?
18 కౌంటు
18 కౌంటు 6.50. సముద్రమేనా అవి కూడా?
సముద్రం.
ఇగో నాటు కొరమేన్లు.
అవి
ఇది 500. 40 రొయ్యలు వస్తాయి కేజీకి.
40 కౌంటు వనామి. వనామీనేగా?
అవునా?
500 అయినా తగ్గిస్తావా?
480కి ఇస్తా.
చూడు ఇక్కడ లైవ్ ఉన్నాయి ఇంకా.
ఇవి రాగండ్లు.
రాగండి 200.
ఇవి ఏటి చేపలు?
ఏడు చేపలు 220 కిలో.
కిష్టయ్యేనా?
కిష్టి అండి, చూపిస్తాను.
దొరకట్లేదు ఇగో.
మోసది.
రాగండి.
రాగండి, మోసులు లేవు.
దీని మీద పెద్దవి ఉంటాయి, 220.
నల్ల చిత్రే కిష్టది.
ఇవి బాగుంటాయి, కాకపోతే ముళ్ళు ఎక్కువ ఉంటాయి కానీ.
ఉన్నాయి అయినా.
ఆహా.
ఇప్పుడు వద్దు.
ఇంట్లో ఉంది ఆల్రెడీ చేప.
చేప ఉంది ఒంట్లో.
ఇగో రాగండి 220 కిలో కిష్టది.
కిష్టి బాగుంటాయిలే రుచిగా.
ఇగో బొచ్చు. ఆహా, రాగండి ఇవి కూడా.
ఇవి కొరమేను.
కొరమైన కిలో సైజ్ అయితే 500, చిన్న అయితే 350.
350. ఓకే. ఇందులో ఇంకేంటన్నాయి? ఈ మట్టగొడిసలో కొరమేనులోనా?
కొరమేను చిన్న సైజు.
350.
ఒరిజినల్.
ఇవి చూస్తాం చందువాళ్ళు. ఇంకా వచ్చేసి ఈ నెత్తల్లో.
మెత్తలు కదా, గులిగిందలు.
బోటి మామూలు మెత్తలు.
ఇవేంటి ఇవి? ఏం చేపలు ఇవి?
అవి లేడీ ఫింగర్ పొడిగి.
లేడీ ఫింగర్ కాదు ఇది, చూపించాంకి.
ఇగో.
అయ్యా, గులిగింజలో చిన్న సైజు.
ఆహా.
చిన్నగా.
200 కిలో అవి.
లేడీ ఫింగర్ ఇందులో లేవు అసలు.
ఇగో లేడీ.
ఆహా, పక్కన
అవి లేడీ ఫింగర్.
ఏం గులిగింజలు ఏమో ఏమని అట్టుగా అంటే వాళ్ళు లేడీ ఫింగర్ అంటారంట.
ఓకే, ఇవైతే
ఈ సైజు అయితే 450. నా గవర్నర్ గారు ఎక్కువ తింటాడు ఇవి.
ఓకే. ఇవి గులివిందలు?
గులిగింజలు 300. దీని మీద పెద్దవి అనుకో, పెద్ద 800 700 పడుతుంది.
ఇవి నెత్తళ్ళు?
కేజీకి రెండు వస్తాయి. మెత్తళ్ళు 200.
ఇందులో క్లీన్ చేసినవి ఉన్నాయి ఇక.
ఈ బోటి మెత్తళ్ళు అయితే 400.
ఇవి 400? నువ్వే క్లీన్ చేసేస్తా.
మేము చేపిస్తాం మనం, వాళ్ళు చేయాల్సింది చేయలే.
పీతలు కూడా చూపించు.
ఈ పీతలు 400. లైవ్ అయితే పెద్ద 750.
ఇవి రాత్రి నేను తీసుకెళ్ళా కదా.
సముద్రం పీతలు.
కాదు, భలే ఉన్నాయి.
బాగున్నాయి.
ఉంది మీట్.
ఇంకో పీత చూపిస్తాను.
వండ పీతలు కూడా ఉన్నాయా?
పేరు చూపిస్తానని ఇక్కడ మానేసి పెద్ద పీత.
అబ్బా.
750.
కేజీ ఉండిద్ది ఇది.
కేజీ ఉండదు, కేజీకి రెండు వస్తాయి.
కేజీకి రెండు వస్తాయి.
కేజీకి ఒకటి వచ్చేవి కూడా ఉంటాయి.
ఇవి 750 పడుతుంది కేజీ.
పరిస్థితిగా వీళ్ళు పట్టేసుకుంటున్నారు చూసావా?
కట్టేశారు తాళ్ళు.
రెండు కలిపి.
కట్టపోతే ఇంకేమన్నా ఉందా? ఏళ్ళు మొత్తం వచ్చేస్తుంది బయటికి.
ఏలు నొక్కితే రెండు ముక్కలు అయిపోద్ది ఏలు.
చూసావా?
రెండు ముక్కలు అయిపోద్ది ఏలు కరిస్తే.
2 కేజీ ఉంటాయి ఏమో.
తీసే.
2 కేజీన్నర దాకా ఉంటాయి.
కేజీన్నర ఉంటే రెండు ముప్పై కేజీ ఉండిద్ది ఒక్కొక్కటి.
మా యశ్వంత్కి అన్ని నీకులాగే పోలీసులు ఎస్ఐ ఉన్నాడు, వాళ్ళ ఖాతాలు పెద్ద ఖాతాలు.
ఇంకేమున్నాయి?
మెత్తాలు అంతే, ఇంకా అన్ని
అటు వెళ్ళు, అటు సైడ్ అన్ని రకాల.
అవన్నీ రొయ్యలే.
ఇది మన విజయవాడ చేపల మార్కెట్ అండి.
105వ నెంబర్ షాప్.
105వ నెంబర్ షాప్. సముద్రం చేపలు ఏం కావాలన్నా మనకి ఎనీ టైం ఇక్కడ దొరుకుతాయి.
చూసావా?
పీతలు చూపించావుగా.
బొమ్మడాలు, నాటు బొమ్మడాలు 1100.
వచ్చినాయా?
అయిపోయినాయి.
ఏంటి?
ఐదు దాసరి బొమ్మడాలు 500.
దాసరి బొమ్మిడాయలు అంటే అందరు తినరులే, నాటు బొమ్మిడాయలు అయితే అందరూ తింటారు.
నాటు బొమ్మడాలు 1100.
ఇది మన విజయవాడ వన్ టౌన్ చేపల మార్కెట్, కొత్తపేట చేపల మార్కెట్ అంటారు.
రేపు వస్తాయి.
ఇందులో ఎండు చేపల మార్కెట్, పచ్చి చేపల మార్కెట్ ఉండిద్ది.
అవన్నీ పైకెట్టేశారు.
ఇవాళ వచ్చినాయి, వచ్చినాయి ఆరబెట్టా
ఈ షాప్ నెంబర్ 105 అనమాట. ఇది మూల మీద కార్నర్లో ఉండిద్ది. వీళ్ళ దగ్గర అయితే మనం పచ్చళ్ళకి రొయ్యలు, చేపలు అన్నీ కూడా వీళ్ళ దగ్గర తీసుకెళ్తాం.
ఆరబెట్టి ఉంచు. ఆ అబ్బాయి కొంచెం పొద్దున్న ఫోన్ చేస్తే మా అమ్మాయి పొద్దున్న
కాటా కూడా ఒరిజినల్ కాటా అండి.
అని చెప్పాడు.
ఆ,
అలాగే
పొద్దున్నే చెప్పాడు
ఆ.
లైవ్ ఫిష్, కృష్ణానదిలో పట్టిన చేపలు అన్నీ కూడా ఉంటాయి.
అండి, మన చిన్నవి 300 ఇచ్చామంటే బలమే ఈ సైజు లేరా
సరే సైజు
చూశారు కదా రేట్లు కూడా
మాట్లాడెత్తదులేరా, అదేం లేదురా వస్తుందిలేరా అని 40 కాటం
మనం తగ్గించేస్తారు కొంచెం చెప్పిన దాని మీద. ఇక్కడ మనకి సముద్రం హార్బర్లో దొరికేవి మొత్తం అయితే ఇక్కడ ఉంటాయి. నిజాంపట్నం నుంచి వస్తాయి మీకు సరుకు?
నిజాంపట్నం, లక్ష్మీపురం, నాగాయలంక,
నిజాంపట్నం సరుకు బాగుంటుంది.
కాకినాడ,
మేము నిజాంపట్నం వెళ్ళినప్పుడే తీసుకొస్తాం ఎక్కువ.
కాకినాడ, వైజాగ్ అన్ని ఏరియాల నుంచి వచ్చింది ఒక ఐటెం ఒక్కొక్క దగ్గర నుంచి. ఓకే.
కోసలు,
పులసలో ఇది రామలో
రామలు రావట్లే. ఒక రామ వచ్చి 25 రూపాయలు చెప్పారండి. యశ్వంత్ ఫోన్ చేశాడు.
నేను మొన్న మేము మచిలీపట్నం వెళ్తే అక్కడ ఉన్నాయి
బందర్ మార్కెట్లో ఉన్నాయి రాములు.
20 పీసులు వచ్చి కిలో అవుతాయి అంట. అప్పుడు 21 20 రూపాయలు 15 రూపాయలు చెప్పారంట.
20 పీసులు వచ్చి
మా వాడు మొన్న కారు వేసుకుని వెళ్తే అడిగితే ఒకటి 20 రూపాయలు చెప్పారు.
400 రూపాయలు అలా పడుతుంది
400 పడుతుంది.
వాళ్ళకే 400 మరి వీళ్ళు ఎంత కొంత వేసుకుని అమ్మాలిగా.
కేజీ. బొమ్మిడాయిలా ఉండిద్ది అన్నమాట టేస్ట్.
భలే ఉంటుంది, రుచి బాగుంది.
అది తినలే మేము రామలు.
చింతకాయ వేసి పులుసు పెట్టాలి, భలే ఉంది. మా అమ్మ ఉండేది.
ఇప్పుడు ఎవరున్నా రుచి రాదులే అప్పటి నుంచి.
నాకు అది వంజరం పెద్దది వచ్చినప్పుడు కోనము దాంట్లో ఒక ముక్క కోసి ఒక అర కేజీ కానీ కేజీ కానీ ఉంచు.
అర కేజీ కాదు, ఎంత ఉంటే అంత ముక్కని ఇంత ముక్క తీసి పెట్టేస్తాను పక్కన.
సెంటర్ ముక్క ఒకటి ఉంచు. ఆదివారం ఉంచితే సోమవారం ఎప్పుడో వస్తాం.
రేపు ఆదివారం దేవుడి దేవాలు రావచ్చు. మా ఇంట్లో కూడా ముక్క కోసేది ఇంత ముక్కలు కోసి పిల్లలకి ఏ పెడుతుంది మా అమ్మాయి.
సరే పద వెళ్దాం మరి.
అసలు తింటే అది మంచిది పిల్లలకి. అదొకటి, సాల్మాన్ ఒకటి బాగా పెడతాను.
సాల్మాన్ బాగుంటుందిలే బాగా,
ఏ పేసి మా చిన్నోడు బాగా తింటాడు, తెలివితేటలు కూడా ఎక్కువ.
ముళ్ళు ఉండదు.
చేపలు తినే వాళ్ళకి తెలివితేటలు ఎక్కువే ఉంటాయి.
సరే పద వెళ్దాం.